ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన ఆటగాడిగా నిలిచిన రిషబ్ పంత్ ఎట్టకేలకు జూలు విదిల్చాడు. తొలి 13 మ్యాచ్లలో పేలవ ప్రదర్శన చేసిన పంత్ లక్నో సూపర్ జెయింట్స్ చివరి లీగ్ మ్యాచ్లో అద్దరగొట్టాడు. తనదైన శైలిలో బౌలర్లపై విరుచుకుపడి సెంచరీ సాధించాడు. భారీ మొత్తం వెచ్చించి పంత్ను కొనుగోలు చేసిన లక్నో సూపర్ జెయింట్స్ ఇన్ని రోజులు అతడు బ్యాటర్గా, కెప్టెన్గా విఫలమవడంతో దెబ్బడిపోయిందని అంతా అనుకున్నారు. కానీ తానెందుకు అంత విలువైన ఆటగాడినో పంత్ రుజువు చేసుకున్నాడు. ఒకప్పటి పంత్ను గుర్తు చేశాడు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ గెలిచిన పంత్ సెంచరీ ఇన్నింగ్స్ హైలైట్ గా నిలిచింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్లను శతక్కొట్టాడు. 11 ఫోర్లు 8 సిక్స్లతో వీర విహారం చేశాడు. ఈ సీజన్లో మిడిల్ ఆర్డర్లో ఆడిన పంత్ తాజా మ్యాచ్లో మాత్రం మూడో స్థానానికి తనను తాను ప్రమోట్ చేసుకుని మరీ బరిలోకి దిగాడు. వచ్చి రావడంతోనే యష్ దయాల్ బౌలింగ్ ను టార్గెట్ చేసిన పంత్ అదే జోరును కనబరిచాడు. 29 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న రిషబ్ పంత్ అనంతరం మరింత దూకుడుగా ఆడి మరో 25 బంతుల వ్యవధిలోనే సెంచరీ మార్క్ అందుకున్నాడు. పంత్కు ఐపీఎల్లో ఇది రెండో సెంచరీ. అప్పుడెప్పుడో 2018 సీజన్లో తొలి సెంచరీ బాదిన రిషబ్ పంత్ ఏడేళ్ల తర్వాత మరో శతకాన్ని అందుకున్నాడు. సెంచరీ పూర్తయిన వెంటనే పంత్ సంతోషంతో పిల్లి మొగ్గ వేసి సంబరాలు చేసుకున్నాడు. ప్రస్తుతం ఈ సెలబ్రేషన్స్ కు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. గత 13 ఇన్నింగ్స్లో ఒకే ఒక హాఫ్ సెంచరీ కొట్టాడు. దాంతో లక్నో సూపర్ జెయింట్స్ ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించకుండానే ఇంటిదారి పట్టింది. దాంతో ఆఖరి లీగ్ మ్యాచ్ లో ఎలాంటి ఒత్తిడి లేకుండా బరిలోకి దిగిన పంత్ స్వేచ్ఛగా బ్యాటింగ్ చేసి తాను ఎంత ప్రమాదకరమైన ఆటగాడిననే విషయాన్ని చాటి చెప్పాడు. కీలక ఇంగ్లాండ్ పర్యటనకు ముందు పంత్ ఫామ్లోకి వచ్చాడు.